ప్రస్తుతం తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడ చూసినా ట్రిపుల్ ఆర్ గురించి డిస్కషన్లు నడుస్తున్నాయి. అల్లూరి సీతారామరాజు పాత్రలో mega power star Ram Charan మరియు కుమ్రం భీం పాత్రలో ntr అద్భుతంగా నటించిన సినిమా ట్రిపుల్ ఆర్. రాజమౌళి దర్శకత్వం వహించిన ఈ సినిమా భారీ అంచనాల మధ్య మార్చ్ ట్వంటీ ఫిఫ్త్ న థియేటర్స్ లో విడుదలై బాక్స్ ఆఫీస్ వద్ద బ్లాక్ బస్టర్ గా నిలిచింది. బాహుబలి టూ రికార్డులను సైతం బ్రేక్ చేస్తూ ఈ సినిమా ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో అందరి దృష్టిని ఆకర్షిస్తోంది. కేవలం టాలీవుడ్ లో మాత్రమే కాక మిగతా భాషల్లో కూడా ఈ సినిమా మంచి విజయాన్ని సాధించింది. ఇటీవలే ట్రిపుల్ ఆర్ వెయ్యి కోట్ల క్లబ్లోకి చేరగా చిత్ర యూనిట్ సక్సెస్ పార్టీ చేసుకుంది. ఇదిలా ఉంటే ట్రిపుల్ ఆర్ సీక్వెల్ ఎప్పుడన్న ప్రశ్న తరచూ ప్రేక్షకుల నుంచి వారికి ఎదురవుతోంది. తాజాగా దీనిపై తారక్ సరదాగా స్పందించాడు. చాలా మంది ట్రిపుల్ ఆర్ సీక్వెల్ కావాలని అడుగుతున్నారు, మాకు కూడా సెకండ్ పార్ట్ తీస్తే బాగుంటుందని అనిపిస్తుంది. రాజమౌళి గనుక సీక్వెల్ తీయకపోతే మీరందరూ ఆయన్ని చంపేసేలా ఉన్నారు, ఆయన ఖచ్చితంగా రెండో పార్ట్ తీస్తారని ఆశిద్దాం అని ntr చెప్పుకొచ్చాడు. ఆలియా భట్ మరియు ఒలివియా మోరిస్లు హీరోయిన్లుగా నటించిన ఈ సినిమాలో అజయ్ దేవ్గన్, శ్రియా శరణ్, రాజీవ్ కనకాల తదితరులు ముఖ్య పాత్రలు పోషించారు. డివివి ఎంటర్టైన్మెంట్ వారు భారీ బడ్జెట్తో నిర్మించిన ఈ సినిమాకి ఎంఎం కీరవాణి సంగీతం అందించారు.